Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటి అంటే మనకి ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించి అనమాట ఒక కొత్త కోర్సుని మన Balu IQ యాప్లో లాంచ్ చేయడం జరిగిందనమాట. సో ఇదివరకు వచ్చేసి మనకి 6 months వ్యాలిడిటీతో ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సింగిల్ సబ్జెక్ట్స్ అయితే మీకు 199 6 months వ్యాలిడిటీతో ఉంది. ఇప్పుడు చాలామంది కొంచెం లాంగ్ టర్మ్ అంటే లైక్ కొంచెం ఎక్కువగా వ్యాలిడిటీ ఉన్నటువంటి కోర్స్ ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుంటుంది హిస్టరీ పాలిటిక్ అని చాలామంది అడిగారు. సో వాళ్ళతో పాటు మిగతా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరి కోసం ఓకే కొత్త కోర్సు లాంచ్ చేయడం జరిగిందనమాట. ఇదేంటంటే ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ కలిపి 1 year వ్యాలిడిటీతో మీకు 399 రూపీస్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. 399 పే చేస్తే మీకు హిస్టరీ అండ్ పాలిటీ మీరు కంప్లీట్గా 1 year పాటు వ్యాలిడిటీతో మీకు subject videos, test series and material మీకు అవైలబుల్ ఉంటుంది. 24 అవర్స్లో మీరు ఎప్పుడైనా సరే చూసుకోవచ్చు అనమాట. ఓకే, మీరు కోర్స్ అనేది పర్చేస్ చేసిన వెంటనే మీకు స్టోర్ దగ్గర స్టార్ట్ లెర్నింగ్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. సో మీరు మొత్తం కంటెంట్ అంతా చూడొచ్చు. దానికి సంబంధించిన అడిషనల్ కంటెంట్ కూడా మీకు త్వరలో యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇప్పటికే మీకు చాలా కంటెంట్ అందులో ఉంది. సో డీటెయిల్డ్గా ప్రతి టాపిక్ కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, ఇండియన్ హిస్టరీకి సంబంధించి మీరు మోడర్న్ తీసుకున్నా, మిడివల్ తీసుకున్నా, ఏన్షియంట్ ఇండియా తీసుకున్నా, ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి మీరు ఏ టాపిక్ తీసుకున్నా సరే అందులో ఆర్టికల్స్ కానీ లేదంటే దానికి సంబంధించిన డేటా అంతా కూడా మీకు చెప్పడం జరిగింది. మీకు కనుక ఓకే ఏమైనా సరే డౌట్స్ ఉంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా నంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించినవి. అవి ఏ కైండ్ ఆఫ్ క్వాలిటీతో మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుందో సేమ్ కైండ్ ఆఫ్ క్వాలిటీ అనేది మీకు హిస్టరీ అండ్ పాలిటీ మన కంటెంట్లో దొరుకుతుంది అనమాట. మాకు 6 months validity సరిపోతుంది సార్ అంటే 299 తీసుకోండి, 399 అయితే 1 year validity తెచ్చానమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో మనకి ఎగ్జిస్టెడ్ నోటిఫికేషన్స్ కొన్ని ఉన్నాయి. అట్ the same time తెలంగాణలో కూడా మనకి కొత్త నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. గ్రూప్ 1 కానీ గ్రూప్ 2కి సంబంధించి కానీ ఇంకా చాలా నోటిఫికేషన్స్ రాబోతున్నాయి కాబట్టి సో ఇప్పటి నుంచి మీరు ఎవరైనా సరే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని అనుకున్నా సరే మీకు చాలా సింపుల్గా అంటే ఏమీ రాకపోయినా సరే మీకు ఈజీగా అండర్స్టాండ్ అయ్యే విధంగా చెప్పాను. ఆల్రెడీ చదివిన వాళ్ళకైతే ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి వీడియోస్. సో కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని మీకు ఇంక్లూజివ్గా అనమాట ప్రతి టాపిక్ని కూడా మీకు డిస్కస్ చేయడం జరిగిందనమాట. సో కాబట్టి మీకు ఈ కోర్సెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే మీరు మన Balu IQ యాప్ కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే కూడా మీకు Balu IQ యాప్లో కూడా మీకు ఈ కోర్స్ అనేది మీకు లభిస్తుంది అనమాట. కింద డిస్క్రిప్షన్లో కోర్స్ లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. ఓకే, అలాగే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. రీసెంట్గా మనం చాలా వీడియోస్ చేసాం హిస్టరీ అండ్ పాలిటిక్స్ సంబంధించి. అయితే ఈ మధ్య పాలిటీ కొంచెం తక్కువ వీడియోస్ చేశాను యూట్యూబ్లోని. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కండక్ట్ చేస్తున్నటువంటి గ్రూప్ 2 ప్రిలిమినరీలో ప్రస్తుతానికి పాలిటీ లేదు. అలాగే తెలంగాణలో కూడా కొంచెం నోటిఫికేషన్ ప్రస్తుతానికి ఇంకా రాలేదు కాబట్టి సో నెక్స్ట్ ఒక్కొక్క 1 వీక్ తర్వాత ఏంటంటే polity videos and economics videos కూడా మీకు యాక్సలరేట్ చేయడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి అల్టిమేట్గా మీకు Balu IQ యాప్లో మంచి కంటెంట్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అలాగే APPSC group 2 prelims ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఒక అద్భుతమైన టెస్ట్ సిరీస్ ఉంది. 15 గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. అందులోని Current affairs మీద స్పెషల్ ఫోకస్ పెట్టి చేయడం జరిగింది. మీకు దీనికి సంబంధించి రేపు మార్నింగ్ నేను మీకు మరో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట APPSC group 2కి సంబంధించి ఇదొకటి. అలాగే మనం స్కోరింగ్కి సంబంధించి కొన్ని వీడియోస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను నేను మీకు. కాబట్టి ఇప్పటిదాకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. అందులో చాలా కంటెంట్ ఉంటుంది. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ కలిపి అయితే 6 మంత్స్కి 699 కోర్స్ ఉంది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా రెస్పాండ్ అవుతాను. Thank you very much all of and wish all the best. And next వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Wish all the best.